ఒకసారి నేను మీ అందరూ రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి ఒక్కసారి తెలుసుకొని మరి రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
Tollywood mass Maharaj Ravi Teja తన కెరీర్ పరంగా ఎంత దగ్గర ఉంటాడో పర్సనల్ విషయంలో మాత్రం చాలా డిస్టెన్స్లో ఉంటాడు. ముఖ్యంగా తన ఫ్యామిలీని మీడియాకి చాలా దూరంగా ఉంచుతాడు. మరి దానికి కారణం ఆయన భార్య కళ్యాణియేనా? అసలు కళ్యాణి బయట ప్రపంచానికి కనిపించకపోవడానికి రీజన్ ఏంటి? కళ్యాణి రవితేజతో పేకాట కోసం నెలకి ₹1,00,000 ఒప్పందం చేసుకుందా? కొడుకు విషయంలో రవితేజకి ఇష్టం లేని పని చేస్తుందా? ఇంతకీ కళ్యాణి ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? రవితేజ కంటే ఎన్నేళ్లు చిన్నది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. 1980 ఏప్రిల్ 20న తూర్పుగోదావరి జిల్లాలో జన్మించిన కళ్యాణి గారు తన భర్త రవితేజ కంటే 12 సంవత్సరాలు చిన్న. రవితేజ 1980వ దశకంలోనే మద్రాసు వెళ్లి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టాడన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. 1988 నుండి రవితేజ సినీ అవకాశాలు మొదలుపెట్టాడు. అప్పట్నుంచి అనేక రకాలుగా కష్టపడి జూనియర్ ఆర్టిస్ట్గా కూడా చేశాడు. ఆ సమయానికి కళ్యాణి గారు 4వ తరగతి పూర్తి చేశారు. మద్రాసులో రవితేజ కర్తవ్యం, చైతన్య, అభిమన్యు, లాఠీ, వారసుడు, అల్లరి ప్రియుడు వంటి సినిమాల్లో ఎలాంటి ప్రాధాన్యత లేని పాత్రలు పోషిస్తూ అనేక కష్టాలు పడ్డాడు. నిన్నే పెళ్లాడతా సినిమాకి కృష్ణవంశీ అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చాడు. రవితేజకి పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళు ఎప్పటినుంచో ప్రయత్నాలు మొదలుపెట్టారు. అప్పటికీ రవితేజకి మావయ్య కూతురు ఉంటే ఆమెనిచ్చి పెళ్లి చేయాలని కూడా అనుకున్నారు. అందుకోసం ఆ అమ్మాయికి వేరే సంబంధాలు చూడకుండా 3 సంవత్సరాలు ఎదురుచూశారు. కానీ రవితేజలో పెళ్లి చేసుకోవాలని మార్పు రాకపోగా సినీ పరిశ్రమలో హీరోగా సెటిల్ అయ్యాకనే చేసుకుంటానని కరాఖండిగా చెప్పేయడంతో అతని తమ్ముళ్లకి పెళ్లిళ్లు చేశారు. 1997 నాటికి కళ్యాణి గారు రాజమండ్రిలో ఇంటర్ చదువుతున్నారు. అప్పటికి రవితేజ సింధూరం సినిమాలో ఒక మంచి అవకాశాన్ని సంపాదించుకున్నాడు. అది కూడా నిన్నే పెళ్లాడతా సినిమాలో రవితేజ టాలెంట్ చూసి కృష్ణవంశీ గారు అవకాశం ఇచ్చారు. అయితే ఆ సినిమా ఫ్లాప్ అయింది. పోనీ సినిమా పోయినా హీరోగా చేశావు కదా, ఇకనైనా చేసుకోరా, ఇప్పటికే 30 ఏళ్ళొచ్చాయి అని రవితేజ అమ్మగారు రాజ్యలక్ష్మి గారు చెప్పినా రవితేజ మాత్రం తల్లి మాట వినలేదు. సినిమాల్లో హీరోగా చేయటం కాదమ్మా, ఆ సినిమా హిట్ అవ్వాలి, ఆ హిట్టుతో అవకాశాలు తన్నుకొని రావాలి అనేవాడు. దాంతో రాజ్యలక్ష్మి గారికి చిరాకొచ్చి తన పెద్ద కొడుక్కి పెళ్లి సంబంధాలు చూడడమే మానేసింది. అయితే ఆ సమయంలో రాజా రవీంద్ర రవితేజకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. అప్పటికే రవితేజకి చిన్న చిన్న అవకాశాలు రావడంతో రాజా రవీంద్రని మేనేజర్గా పెట్టుకున్నాడు. ఆ విధంగా రాజా రవీంద్ర రవితేజకి పెళ్లి సంబంధాలు చూశాడు. కానీ రవితేజకి ఏ పెళ్లి సంబంధం నచ్చలేదు. ఆ తర్వాత రవితేజకి నీకోసం, సముద్రం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, తిరుమల తిరుపతి వెంకటేశ, సకుటుంబ సపరివార సమేతం, అన్నయ్య, చిరంజీవులు, బడ్జెట్ పద్మనాభం వంటి సినిమాల్లో సెకండ్ హీరోగాను, థర్డ్ హీరోగాను, క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను అవకాశాలు వచ్చాయి. అప్పుడు పూరి జగన్నాథ్ గారు రవితేజ ప్రతిభను గుర్తించి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా తీశాడు. అప్పుడు రవితేజ ఫుల్ ఖుష్ అయిపోయాడు. ఆ సమయానికి ఇక్కడ కళ్యాణి గారు డిగ్రీ పూర్తి చేసి ఆమెకు కూడా పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. 2001లో విడుదలైన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా రవితేజ కెరియర్లో మొదటి సోలో హిట్. అప్పుడు రవితేజ ఏమనుకున్నాడంటే, తన ఇండస్ట్రీకి వచ్చి ఏం సాధించాలనుకున్నానో అది సాధించాను, ఇక ఆ తర్వాత హీరోగా అవకాశాలు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు అనుకున్నాడట. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా తర్వాత వంశీ గారు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారనే సినిమా తీశారు రవితేజతో. అప్పుడు మళ్ళీ రాజ్యలక్ష్మి గారు రవితేజతో పోరు పెట్టారు పెళ్లి చేసుకోమని. దాంతో రవితేజ పెళ్లి చేసుకోవడానికి పచ్చజెండా ఊపేశాడు. ఆ సమయంలో రవితేజ అమ్మగారు ఒకసారి వాళ్ళ దూరపు బంధువుల ఇంటికెళ్ళినప్పుడు కళ్యాణి గారిని చూశారు. కళ్యాణి గారు కూడా దూరపు బంధువులే అవుతారు. ఈమె తన పెద్ద కొడుకు రవితేజకి భార్య అయితే ఈడుజోడు బావుంటుందని అనుకొని కళ్యాణి గారి అమ్మా నాన్నలతో మాట్లాడి సంబంధం కుదిర్చారు. కళ్యాణి గారి ఫొటోస్ని రవితేజ గారికి పంపించారు. రవితేజ ఆ సమయంలో అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు షూటింగ్లో ఉన్నాడు. రవితేజకు కూడా కళ్యాణి గారు నచ్చారు. కళ్యాణి గారికి కూడా రవితేజ నచ్చాడు. ఇద్దరు ఒకరికొకరు నచ్చటంతో 2002 మే 26న తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటలో వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత ఈడియట్ సినిమాతో రవితేజ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అది ఎవరూ ఊహించలేదు. రవితేజ సీనియర్ ఎన్టీఆర్, మెగాస్టార్ చిరంజీవి గారిలాగానే ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడు. వివాహం జరిగిన తర్వాత తన భార్యని ఎలాంటి పబ్లిక్ ఫంక్షన్లకి తీసుకొచ్చేవాడు కాదు రవితేజ. 2015 వరకు సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండేవారు కాదు. అందువలన రవితేజ తను అనుకున్న విధంగా తన భార్య గురించిన వివరాలు గోప్యంగా ఉంచగలిగాడు. కానీ 2015 తర్వాత సోషల్ మీడియా పుణ్యమా అని అందరికీ తెలిసింది ఆమె గురించి. అయితే కళ్యాణి గారు కూడా బయట ప్రపంచానికి తెలియాలని అనుకోలేదు. ముఖ్యంగా తను రవితేజ భార్య అని తెలిస్తే పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు తనకు కూడా ప్రశాంతత, ప్రైవసీ ఉండదని ఆమె అభిప్రాయం. రవితేజ షూటింగ్లో బిజీగా ఉంటే కళ్యాణి గారు మాత్రం పిల్లలిద్దరినీ బాగా చూసుకునేవారు. వారి చదువు, వారి ఫుడ్, వారి వ్యాయామం అన్నీ రవితేజ గారి భార్య దగ్గరుండి చూసుకుంటూ ఉండేవారు. రవితేజకి ఇంట్లో ఎలాంటి ఒత్తిడి లేకుండా చూసుకుంటారామె. అలాగే కళ్యాణి గారి మామగారికి అంటే రవితేజ నాన్నగారికి పేకాట అంటే ఇష్టం. అతనికి పేకాట అంటే ఇష్టమే కాదు, ప్రాణం కూడా. ఆ ఇష్టాన్ని కళ్యాణి గారు గ్రహించి కేవలం పేకాట కోసం నెలకు ₹1,00,000 ఇచ్చేలా రవితేజతో ఒక ఒప్పందం కూడా చేయించుకున్నారట. మావయ్య గారికి పేకాట అంటే చాలా ఇష్టం. ఆయన వద్దన్నా వినరు. ఒకవేళ ఆడకుండా మనం ఆపగలిగితే ఇంట్లో ఏం చేయాలో తెలియక ఆయన పిచ్చెక్కిపోతారు. చివరి రోజుల్లో అతన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అలా ఒప్పందం చేశారామె.
అందుకే అత్తమామల కోడలంటే చాలా ఇష్టం. ఆమె అత్తగారు రాజ్యలక్ష్మి గారికి కూడా ఏం కావాలో అన్నీ చూసుకుంటారు కళ్యాణి గారే. రవితేజ కేవలం డబ్బులు మాత్రమే ఇస్తాడు. వీరికి ఒక పాప, బాబు మహాధన్ భూపతిరాజు జన్మించాడు. రవితేజకి కొడుకును తన వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురావాలనే ఆశ లేదు, అత్యాశ లేదు. కానీ కళ్యాణి గారికి మాత్రం తన కొడుకు వెండితెరపై హీరోగా వెలగాలని ఆసక్తి, అభిలాష ఉంది. అందుకే ఆమె ఇప్పటినుంచే మహాధన్కి డాన్సులు కూడా నేర్పిస్తుంది. ఆమె కోరిక నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.